Hi hello, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే టమాటా పచ్చడి. టమాటా పచ్చడి మామూలుగా జనరల్గా మనం టమాటా పచ్చడి చేసుకుంటాము. అయితే నేను కొంచెం టమాటాల పులుపు వేస్తాం కదా, కొద్దిగా చి ఇంత చింతపండు వేస్తాం కదా, ఆ చింతపండు బదులు నేను ఉసిరికాయ టమాటా రెండు కలిపి చేస్తున్నాను. అందులోనే మెంతెం కూర కొంచెం మెంతి కూర కూడా వేస్తున్నాను. ఆ పచ్చడి చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను నేను. మీకు ఏమేమి పడతాయి, ఎట్లా చేయాలి, మన పద్ధతి ఏంది, మనము ఇప్పుడు చూసుకుందామా. మరి మన్ ఏమేమి పడతాయి అనేది నేను చూపిస్తాను, చూడండి. చూసి నేను ఎట్లా చేసినా చూసి చాలామంది చేసుకుంటారేమో, నా పద్ధతి ఏంటో చూడండి. ఇదిగోండి, టమాటా పచ్చడి కోసము నేను ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఉన్నాయి, హాఫ్ కేజీ ఉంటాయి ఇవి. ఈ సైజు చూస్తుంటే మంచిగా పండిన టమాటాలే తీసుకున్నాను. ఇందులోకండి ఒక ఈ సైజువి ఒక ఆరు నిమ్మకాయలు, నిమ్మకాయ సారీ ఉసిరికాయలు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇందులోకి కొంచెం మెంతి కూర, ఇది పచ్చిమిర్చి. మనకు పచ్చిమిర్చి మనం తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి చేసుకోవాలి. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు వేయించి పెట్టిన ఇవి ఇవి కొన్ని వేస్తున్నాను. ఒక సిక్స్ ఎల్లిపాయలు, తాలింపులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా సాల్ట్, పసుపు. నేను ఏ పచ్చళ్ళలో అయినా జీలకర్ర మెంతుల పొడి వేస్తాను కదా, వేయించి చేసుకున్న పొడి. ఇదిగోండి, ఎప్పుడు ఇది నేను స్టోర్ చేసుకుంటాను. నూరుడు రోటి పచ్చళ్ళల్లో ఇది కంపల్సరీ ఇస్తాను. సాంబార్లలో, పులుసు కూరలలో, పచ్చడి రోటి పచ్చళ్ళల్లో ఇది కంపల్సరీ ఇస్తాను. నేను ఇంకా అందులో జీలకర్ర మెంతులు ఏమి వేసి వేయించుకోను, ఇదే పౌడర్ వేస్తా ఒక స్పూను. ఇప్పుడు నేను మనము కడాయి పెట్టుకొని గిన్నె పెట్టుకొని ఇవి వేయించుకుందాం. ఫస్ట్ ఇవి వేయించుకుందాము. టమాటాలు కట్ చేసుకొని టమాటాలు వేయించుకుందాం. టమాటాలతో పాటు ఇవి కూడా అట్లనే వేయించేసుకుందాం. వేయించుకొని అవి కొంచెం మెత్తపడతాయి కదా, మనము అందులో నుంచి గింజలు తీసేసేయాలి. తీసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తుంటాను కదా, మీరు కూడా చూడండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుంటాను నేను. ఇగో మిరపకాయలు వేస్తున్నా ఇప్పుడు.
ఇది మూత వేసుకుందాం. కొద్దిగా అవి కొంచెం నూనెలో గోలాలి. అది చూస్తుందా మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మెంతికూర వేసేసుకుందాం. ఇది కడిగి పెట్టుకున్నా కదా, ఈ మెంతికూర ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా. ఇది కూడా వీటితో పాటు మంచిగా వేగిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే మనకు మెంతి కూర అంతా మంచిగా మగ్గిపోతుంది. అదిగోండి చూసిండ్రు కదా, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు వేసిన, టీ స్పూన్లే. ఇప్పుడు ఇక ఇంకొక రెండు మూడు టీ స్పూన్లు వేసిన. ఇప్పుడు ఇందులోనే టమాటాలు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉసిరికాయలు కూడా, ఉసిరికాయలు ఇట్లనే వేసేద్దాము. ఈ టమాటాలతో పాటు ఇవి కూడా మగ్గిపోతాయి. ఇది కొంచెం పెద్దగా ఉంది, కట్ చేద్దాము.
ఫస్ట్ ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గినాక కొంచెం సాల్ట్ వేస్తే మళ్ళీ మంచిగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది చూద్దాము. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసేస్తా, ఒక స్పూను. తర్వాత మిగతాది గ్రైండ్ చేసేటప్పుడు వేసేసుకుందాం మనం చూసుకొని. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకుందాం మనము. ఇదిగో మనకు మంచిగా ఉడికిపోయింది ఇది, చూసిండ్రా? ఇగో ఇవి కూడా ముక్కలు మంచిగా ఇట్లా ఇట్లా ఓపెన్ అయినాయి, ఇట్లా మంచిగా ఇట్లా మనం చెయ్యి ఇట్లా పెడితేనే దిగిపోతుంది. ఇంకా ఇది స్టవ్ ఆపేస్తాను నేను. ఆపేసి బౌల్లోకి తీసుకుందాం మనం. ఉసిరికాయలు గింజలు తీయాలి కదా, అవి సపరేట్ పెట్టుకుంటే నాకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇందులోకి వేసేస్తే ఇది చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం. చల్లగా కావాలి కదా మనం మిక్సీ పట్టుకోవాలంటే గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఈ పొడులు చేసిన తర్వాత మిగతా మిరపకాయలు అవన్నీ చేసేసుకుందాము. ఇదిగో చూసిందా, మంచిగా పొడులు అయిపోయినాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేసుకుందాం ఇందులో.
ఇంకొంచెం సాల్ట్ ఒక స్పూన్ వేసిన, ఇంకొక సగం వేస్తాను. ఉసిరికాయకు పడుతుంది, టమాటాకు పడుతుంది కదా. ఎల్లిపాయలు ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసిన పొడి ఒక పావు టీ స్పూన్ వేసిన, ఇంకా కొంచెం హాఫ్ టీ స్పూన్ వేయలేదు, హాఫ్ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా కొంచెం వేద్దాం, హాఫ్ అయిపోతుంది. మళ్ళీ ఇది చేసి పెట్టుకోవాలి, ఇది అయిపోతుంది. నేను ఎప్పుడు ఇది రెడీ పెట్టేసుకుంటాను. అయిపోయింది, మళ్ళీ చేసి ఇందులో నింపి పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ ఇది గ్రైండ్ చేసేసుకుందాం. ఉసిరికాయలు టమాటాలు వేసేసిన, చూడండి ఉసిరికాయ ముక్కలు టమాటాలు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఇట్లా గ్రైండ్ అయిపోయింది. మనం ఉసిరికాయలు నేను కొంచెం కచ్చపెక్కనే చేసుకున్నా, మరీ పేస్ట్ లాగా చేయలేదు, ఇట్లనే బాగుంటుంది. కొంచెం సాల్ట్ సరిపోయిందా చూస్తాను కొద్దిగా, ఇంకా కొంచెం సాల్ట్ పట్టేటట్టుంది, అంత వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కొంచెం తిప్పేద్దాం. తిప్పేస్తే ఏంటంటే మనకి సాల్ట్ అనేది మంచిగా కలిసిపోతుంది. ఇదిగో చూసిందా. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకొని మనము ఇంకా తాలింపు పెట్టేసుకుందాం. చాలానే వచ్చిందండి, ఉసిరికాయ కూడా వస్తుంది కదా పచ్చడి. చూసిందా ఇంత వచ్చింది నాకు. ఇంకా మా పిల్లలకు కూడా పంపించేస్తాను, చాలా వచ్చింది. నేను ఇప్పుడు తాలింపు చేసేసుకుందాం మనం. ఇదిగో చూసింది కదా తాలింపు అయిపోయింది. తాలింపు ఇందులో వేసేసుకుందాం.
చూసిండ్రు కదా మన కలర్ఫుల్ టమాటో ఉసిరికాయ పచ్చడి. మనం టేస్ట్ చూసి చెప్దామా? చాలా బాగుందండి. మనకు పులుపు అంటే నేను వేరే ఇంకా వేరే పులుపు వేయలేదు, మనకు ఉసిరికాయ పులుపు తెలవాలి కదా, అందుకని టమాటాలో వేరేది ఏమీ వేయలేదు. మెంతికూర టేస్టు ఉసిరికాయ టేస్ట్ కళ్ళ కలిపి చాలా బాగుందండి. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. నేను ఇంకా ఇవాళ లంచ్లోకి ఇదే తినేస్తాను. ఇంకా మార్నింగ్ ఇంకా లంచ్ టైం అవ్వలేదు, లంచ్లోకి అయితే నేను ఇదే తినేస్తాను. మీరు ఇది ఉసిరికాయతోటి టమాటా పచ్చడి, ఇది ఒక వెరైటీ, చాలా బాగుంది. హెల్తీగా మీరందరూ చూడండి, చేయండి, టేస్ట్ చేయండి. ఈ మనకు ఈ సీజన్లో ఉసిరికాయలు వస్తాయి కాబట్టి మనం ఎన్ని చేయగలిగితే అన్నీ చేసుకొని తినండి. ఉసిరికాయలు వాడినట్టుగా ఉంటుంది మనకు, హెల్త్కి హెల్తీ, మంచిగా టేస్ట్ టేస్ట్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.